హాయ్ చిన్నారులు, మీరు ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి కదా, ఎప్పుడన్నా గమనించారా? ఆ బల్లికి ఎప్పుడన్నా తోక తెగిపోయిందనుకోండి, ఆ తోక వచ్చేస్తుంది. కానీ పాపం ఇక్కడ దానికి ముందర కాలు కట్ అయిపోయిందండి. చూసారా, ముందర కాలు లేదు. నేను ఫస్ట్ టైం చూశానమాట. మా ఇంట్లో మామూలుగా నైట్ టైము ఎందుకు ఇలా గోడ వైపు చూసేసరికి బల్లి కనిపించింది. తీరా చూస్తే దానికి పాదం లేదు. అయ్యయ్యో అనుకుని అప్పుడు అనుకున్నాను అనమాట. మామూలుగా తోక తెగితే తోక వస్తుంది కదా, అలాగా పాపం ఈ పాదం తెగిపోతే మళ్ళీ దానికి పాదం తిరిగి రాలా. ఈ విషయం మీకు చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ వీడియో షూట్ చేశాను. సృష్టి ఎంత గొప్పది చూడండి. బల్లికి ఆ తోక దానికి మెయిన్ అవసరం అనమాట. అంటే దానికి ఏదైనా పాకటానికి కానివ్వండి, ఏదైనా ఆహారం గెంతి దోమల్ని వాటిని తినాలి కదా అన్నిటికీ కూడా. అటువంటిది ఆ తోక ఆధారం కాబట్టి దేవుడు మళ్ళీ ఆ తోకని పుట్టించేస్తున్నాడు. అటువంటిది కాలు తెగిపోయింది అనుకోండి, మళ్ళీ ఆ పాదం మాత్రం ఇవ్వలేదు దేవుడు. ఎందుకంటే మొత్తం 4 కాళ్ళు ఉంటాయి కదా, ఎలాగోలా మేనేజ్ చేసేసుకుంటుంది అనుకున్నాడేమో. మీకు చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశా. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ లాగా ఈ బల్లి ఉందన్నమాట. ఆ ఇబ్బందిని ఏం పట్టించుకోకుండా హాయిగా చక్కగా తిరుగుతుంది, తన ఆహారాన్ని సంపాదించేసుకుంటుంది. వైకల్యాన్ని ఎదిరించిన బల్లి.